నిన్నటి కోటీశ్వరుడు ఇవాళ కూటికి లేనివాడు అవుతాడు, ఇవాళ కూటికి లేనివాడు రేపు కోటీశ్వరుడు అవుతాడు. నిన్నటి వరకు అధికారంలో ఉండేవాళ్ళు దిగిపోయారు, ఇక రారేమో అనుకున్న వాళ్ళు పైకి వచ్చారు. నమశివాయ. ఇంతకంటే భగవల్లీలకు ఉదాహరణ వేరే ఏమీ అక్కర్లా, ఇంతకంటే ఉదాహరణ వేరే ఏమీ అక్కర్లా. చిత్తశుద్ధి ఉంటేనే భగవంతుడు కాపాడతాడు అనడానికి నేను దేవాలయంలో కూడా నిర్మోహమాటంగా రాజకీయంలో చెబుతున్నా, చిత్తశుద్ధితో నాకు ఇచ్చిన సీట్లు చాలు, వాటిలో గెలిస్తే చాలు అన్న పవన్ కళ్యాణ్ ఇరవై మూడు చోట్ల నెగ్గాడు, ఇరవై మూడు చోట్ల నెగ్గాడు. భగవంతుడు ఆశీర్వచనం అతనికి, అతని పార్టీకి, ఆంధ్రప్రదేశానికి సంపూర్ణంగా లభించాలని నేను కోరుకుంటున్నాను. నాకు పార్టీలు పక్షపాతాలు లేవు, నేను ధర్మపక్షపాతిని. ఎవడు ఒప్పుకోడు ఇరవై ఒక్క సీట్లకి, అంత ఇమేజ్ ఉన్నవాడు. అక్కర్లేదు మాకు పొత్తు ప్రధానం, ముందు గెలవడం ప్రధానం, అది కూడా ప్రజల కోసం అంతే. ఖచ్చితంగా వచ్చేసాయి. ఈవేళ అతనికి ప్రాధాన్యం ఉంటుందని వేరే చెప్పక్కల్లా, లేకపోతే ఉండదు ఇది కూడా. ఎలా వస్తుంది మనకి ప్రాధాన్యం? చిత్తశుద్ధి కారణంగా వస్తుంది, భగవంతుడేందో అచంచలమైన విశ్వాసం కారణంగా వస్తుంది. అంచేతన డబ్బును కానీ అధికారాన్ని కానీ దేన్ని కానీ నమ్ముకోవడానికి వీల్లేదు. అది ఉయ్యాల్లా ఊపేస్తూ ఉంటుంది. ఎప్పుడు అధికారం ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది, డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. ఇదంతా చేసేది భగవంతుడే. ఆయన ఏమీ చేయడు. ఆయన అనంతసేనం అయ్యంగార్ శుభ్రంగా ఆదిశేషుడి మీద పడుకుంటాడు. లక్ష్మీదేవికి పని అప్పగించాడు, చూసుకోమన్నాడు. భూదేవికి ఇంకో పని అప్పగించాడు, నువ్వు గుండ్రంగా తిరుగుతూ ఉంటావు కదా, వాడికి ఎందుకు దింపై వీడిని పైకి లేపి అన్నాడు. అది ఆవిడ చేస్తుంది. డబ్బు సంగతి ఈవిడికి అప్పగించాడు, నువ్వు డబ్బులు ఇస్తూ ఉంటావు కదా, వాడిని కోటీశ్వరుని చేసి వీడిని కూటికి లేని వాడిని చేసి ఇద్దరికి తెలిసి వస్తుంది ఒకసారి అన్నాడు. ఇదే భగవంతుడి యొక్క లీల. ఇది కేవలం ఏదో మన భక్తి వల్ల వచ్చేస్తుంది అనుకోవడం పొరపాటు. మన జీవితాలు ఎలా ఉన్నాయో కూడా చూసుకోవాలి. మనం సంతృప్తిగా ఉన్నామా లేదా? సంతృప్తి మనస్సులో ఉంటే అంతకు మించిన సంపద లేదు.